కావాలి ప్రభువుకు, నేడే నేడే చేరాలి ప్రభువును. నీవే నీవే కావాలి ప్రభువుకు, నేడే నేడే చేరాలి ప్రభువును. నీ కాలం కృపకాలం తరిగిపోతుంది, మరణంలో కాంతం తరుముకొస్తుంది. నీ కాలం కృపకాలం తరిగిపోతుంది, నీ మరణంలో కాంతం తరుముకొస్తుంది. నీవే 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 కావాలి ప్రభువుకు, నీవే నేడే చేరాలి ప్రభువును. పాపాలతో నీవు పండిపోయినా, ప్రేమించువారు లేక కృంగిపోయినా, పాపాలతో నీవు పండిపోయినా, ప్రేమించువారు లేక కృంగిపోయినా, యేసుని చరణం పాపహరణం, యేసుని స్నేహం పాపికి క్షేమం. యేసుని చరణం పాపహరణం, యేసుని స్నేహం పాపికి క్షేమం. నీ కాలం కృపకాలం తరిగిపోతుంది, నీ మరణంలో కాంతం తరుముకొస్తుంది. నీ కాలం కృపకాలం తరిగిపోతుంది, నీ మరణంలో కాంతం తరుముకొస్తుంది. నీవే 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 కావాలి ప్రభువుకు, నీవే నీవే చేరాలి ప్రభువును. నీటి బుడగలాంటిది నీ జీవితం, గడ్డి పువ్వు లాంటిది నీ యవ్వనం. నీటి బుడగలాంటిది నీ జీవితం, గడ్డి పువ్వు లాంటిది నీ యవ్వనం. అది గుడవైనా అది ముడవైనా ఆయన ప్రేమ కోరిపుడైనా, అది గుడవైనా అది ముడవైనా ఆయన ప్రేమను కోరిపుడైనా, నీ కాలం కృపకాలం తరిగిపోతుంది, నీ మరణంలో కాంతం తరుముకొస్తుంది.
కాలం తెగిపోతోంది, శాంతం కలిగి వస్తుంది.
నీ కాలం కృపకాలం తరిగిపోతుంది, నీ లోకాంతం తరుముకొస్తుంది.
కాలం గొప్ప కాలం కరిగిపోతుంది. వస్తుంది నీవే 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 కావాలి ప్రభువుకు, నీవే నేనే
నీవే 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 కావాలి ప్రభువుకు, నీవే నేడే చేరాలి ప్రభువును. హల్లెలూయా.
ప్రభుయేసు క్రీస్తు నామం పేరిట ప్రియ గ్రామస్తులందరికీ వందనాలు, శుభాలు తెలియజేస్తున్నామండి. ఈ దినము ఈ విధముగా మీ మధ్యలోనికి రావటానికి, దేవుని మాటలు పంచుకునటానికి దేవుడిచ్చినటువంటి ఈ అవకాశాలను బట్టి ప్రభుకి వందనాలు చెల్లిస్తూ కొన్ని మాటలు మీతో పంచుకుంటున్నాం. ఈ మైక్ యంత్రము ద్వారాగా ఎంతమంది అయితే వింటున్నారో శ్రద్ధ కలిగి వినవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నామండి. బైబిల్ గ్రంథము తెలియజేస్తుంది కదా, దేవుడు లోకమును ఎంతో ప్రేమిస్తున్నాడు. తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు ప్రతి ఒక్కరూ కూడా రక్షించబడాలని, కీడు నుండి తప్పించబడాలని దేవుడు ఆశ కలిగి ఉన్నాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమిస్తున్నాడు అంటే అది ఎంతగా ప్రేమించబడుతుంది, ఎంతగా నడిపించబడుతుంది, ఎంతగా జనులని ఆయన ప్రేమిస్తున్నాడు అంటే కనుక నశించిపోతున్న ఆత్మలను వెతికి రక్షించడానికి, నశించిపోతున్నటువంటి ప్రజలు ఏ ఒక్కరూ కూడా నశించిపోకూడదని ఆయన తన మహిమైశ్వర్యమును, తన రాజ్యమును విడిచిపెట్టి ఈ లోకములోనికి, అంటే తన సింహాసనమును విడిచిపెట్టి మానవులతో సహవాసము చేయటానికి ఈ లోకముకు రావటానికి ఆయన వచ్చి ఉన్నాడు.
చున్నీ పాలే
దేని కొరకంటే మనుషులపై ఆయనకున్నటువంటి ప్రేమ అలాంటిది. మనుషులతో స్నేహము చేయాలని, నా నిజ స్నేహితుడుగా మీరు ఉండాలి అని, నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను కనుక మీరు నన్ను ప్రేమించాలి, నా ప్రేమను మీరు పొందుకోవాలి అని దేవుడు ఆలోచన కలిగి ఉన్నాడు. ఎందుకయ్యా అంటే ఈనాడు ప్రేమ లేనటువంటి మనుషులు అనేక మంది ఉన్నారు. ప్రేమ కరువైనటువంటి మనుషులు అనేక మంది ఉన్నారు. ఎక్కడ చూసినా, ఏ ఇంటిలో చూసినా, ఏ కుటుంబంలో చూసినా ప్రేమానురాగాలు కరువైపోయి ఉన్నాయండి. మనుషుల మధ్యలో ద్వేషం, మనుషుల మధ్యలో అసూయ, మనుషుల మధ్యలో అపవిత్రత, మనుషుల మధ్యలో దురాశ, మనుషుల మధ్యలో అనేకమైనటువంటి చెడ్డ లక్షణములున్న కారణము చేత ప్రేమను కరువైపోయి ఉన్నారు.
నేను చూపించుకున్నా ఉందనా మా మా
అటువంటి వ్యక్తులతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన లోకములను ప్రేమించాడు కనుక ఆ లోకములో నీవు కూడా ఒక వ్యక్తిగా ఉన్నావు. ఎందుకు వ్యక్తిగా ఉన్నావు అంటే ఆయన కూడా నిన్నే పంపించాడు.
డన్ డన్ డన్
నిన్ను కూడా పంపించింది దేవుడే కనుక ఏ ఒక్క ఆత్మ కూడా నశించిపోకూడదని ఆయన ఉద్దేశించి ఉన్నాడు కనుక ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ ప్రేమించబడాలని ఆయన కోరుకుంటున్నాడు. అయితే నువ్వు ప్రేమను లోటైనటువంటి వ్యక్తిగా ఉంటే ఈ రోజు నిన్ను ఆహ్వానిస్తున్నాడు ప్రభు. ప్రేమను కోల్పోయినటువంటి వ్యక్తిగా ఉంటే ఆ ప్రేమను పంచుతానని ఆయన మాట్లాడుతున్నాడు. ఆయన ప్రేమను పొందుకున్నటువంటి మేము ఆయన ప్రేమను మీకు చూపించడానికి, ఆయన ప్రేమను మీకు తెలియచేయడానికి మీ మధ్యలోకి వచ్చాం. ఆయన ఎంతగా ప్రేమించాడయ్యా అంటే కనుక తనను హింసించుచున్న వారిని సహితము కూడా క్షమించమని అడిగినటువంటి ప్రేమ తండ్రితో అడుగుతున్నాడు కదా. ఆయనను కొరడాల దెబ్బలతో కొడుతుంటే బళ్ళాలతో పొడుస్తూ ఉంటే, సిలువ వేస్తూ ఉంటే, ఆయన చేతులపై మేకులు దిగగొట్టినా గాని, తండ్రి వీరేమి చేయుచున్నారు, వీరెరుగురు కనుక వీరిని క్షమించండి అని మాట్లాడుతున్నాడు. ఎంత ప్రేమండి ప్రభువుది. ఎంతగా హింసించినా, ఎంతగా దూషించినా, ఎంతగా బాధ పెట్టినా, ఎంతగా అవమానపరిచినా, ఎంతగా నేరములు మోపినప్పటికైనా ప్రేమించేటువంటి మనసు యేసుక్రీస్తుదై ఉన్నది. ఈనాడు అటువంటి ప్రేమ కలిగి నువ్వు జీవించగలుగుతున్నావా? నీ తోటివాడు ఎవరైనా చిన్న మాట అంటే నీ మరణము వరకు నువ్వు కక్ష పెంచుకుంటావే. నీ ఇరుగు పొరుగు వారు, నీ కుటుంబీకులు, నీ తల్లిదండ్రులు, నీ తోటి కోడండ్ల మధ్యలో కావచ్చు, అత్తా కోడండ్ల మధ్యలో కావచ్చు, అన్నదమ్ముల మధ్యలో కావచ్చు, అక్కా చెల్లెళ్ళ మధ్యలో కావచ్చు. ఈనాడు కుటుంబాలలో శాంతి లేదంటే, కుటుంబాలలో ప్రేమలు కరువైపోయి ఉన్నాయంటే ఒక్కొక్కరు కూడా వారి హృదయాలలో ఉన్నటువంటి పాతుకుపోయినటువంటి పగ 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 అంటూనే వారి జీవితాలు కొనసాగిస్తూ ఉన్నారు. దురాశలకు పోతూ ఉన్నారు. అపవిత్రతలతో వారి కుటుంబాలను పాడు చేసుకున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయండి. అటువంటి వారితో దేవుడు ఆహ్వానిస్తున్నాడు. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేస్తానని. తన కుమారుడు ద్వారాగా ఎవరైతే తన అద్వితీయ కుమారులోనికి నడిపించబడతారో వారు కీడు నుంచి తప్పిస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకములో ఎంతకాలం ఉంటావో తెలియదు. కాలము పరిపూర్ణమైపోయింది. దేవుని రాజ్యము సమీపించి ఉంది. ఎప్పుడు ప్రభువు రాకడో, నీ ప్రాణము పోకడో తెలియదు. నీలో ఆత్మదీపము వెలిగి ఉండగానే నీ మనసును సరి చేసుకోమని, నీ ఆత్మను సరిదిద్దుకోమని దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రేమ గల దేవుడు కనుక మరొక అవకాశాన్ని నీకు కల్పిస్తున్నాడు. ఎప్పటికైనా నీ మనసును మార్చుకుంటావా? ఎప్పటికైనా ప్రభువు నీ హృదయములోనికి చేర్చుకుంటావా? ఎప్పుడైనా ప్రభువు ప్రేమను పొందుకుని నీవు నీ తోటి వారిని ప్రేమించగలుగుతావా? ఆలోచించు. ఆయన ఆజ్ఞయిస్తున్నాడు కదా, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని మాట్లాడుతున్నాడండి. ఎక్కడ నీ ఆస్తిని అడగట్లేదు, నీ ధనమును అడగట్లేదు, నీ అందచందములను దేవుడు అడగట్లేదండి. నీ కుటుంబములో నువ్వు శాంతిగా ఉండాలని, నువ్వు సమాధానముగా ఉండాలని, లోకానికి నువ్వు ఒక వేడుకగా వెలుగుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అయితే నువ్వు ఏ సంబంధిగా ఉంటున్నావు? లోకమంతయు చూస్తే గడాంధకారములో ఉందని దేవుడు మాట్లాడుతున్నాడండి. గడాంధకారములోనే, చీకటి మయములోనే నువ్వు మిగిలిపోతావా? లేదంటే దేవుని ప్రేమను పొందుకొని నీవు నీ పొరుగు వారిని ప్రేమిస్తూ లోకానికి ఒక వెలుగుగా, వెలుగుమయముగా ప్రకాశించే జ్యోతి వలె నువ్వు వెలిగింపబడతావా? ఆలోచించగలుగు. ఈరోజు ప్రభువు నిన్ను ఆహ్వానిస్తున్నాడు. ఆయన ఆహ్వానాన్ని మన్నించి ఆయన దగ్గరికి వచ్చి ఉంటే గనుక ఆయన మమ్మలను ప్రేమించిన విధముగానే మిమ్మలను ప్రేమించడానికి, మమ్మల్ని రక్షించిన విధముగానే మిమ్మల్ని రక్షించడానికి ఈ రోజు దేవుడు సిద్ధముగా ఉన్నాడు. ఆయన ఆహ్వానాన్ని మన్నించి ఆయన చెంతకు నువ్వు చేరితే కనుక ఆయన నిత్య రాజ్యములోనికి వారసుడువు, వారసురాలు అవుతావు. ఒకానొక కాలములో మేము కూడా అటువంటి లోక మార్గములో గుండా తిరిగిన వాళ్ళమే, లోకమనేటువంటి అంధకారములో మేము నలిగిపోయిన వారమే.
నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది,
ఇటువంటి ప్రభువు వాక్యాన్ని వినిన తర్వాత ప్రభువును తెలుసుకుని ఆయన మార్గములో నడుచుకుంటూ ఆయన ప్రేమను పొందుకుని ఆయన ప్రేమను వ్యక్తపరిచే బిడ్డలుగా ఉన్నాం. ఆ ప్రేమని మీకు బయలుపరచడానికి, ఆ ప్రేమని మీకు రుచి చూపించడానికి, ఆ ప్రేమని మీకు తెలియజేయడానికి మీ మధ్యలోనికి వచ్చాం. కనుక ఈ రోజైనా మీరు ప్రేరేపించబడినట్లయితే, ఈ రోజైనా మీ మనసులు ఒకవేళ కదిలింపబడినట్లయితే, ఈ రోజైనా ప్రభువుని అంగీకరించండి, ఆయనను మీ హృదయంలోనికి చేర్చుకునండి. మీరు ప్రేమించబడుతూ మీరు ప్రేమించండి, ఆయన రాజ్యానికి వారసుడు వారసురాలు కండి. అటువంటి కృప పరిశుద్ధాత్ముడైన దేవుడు మీ అందరికీ కలుగ చేయునుగాక.
ఆమేన్.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
లోక
దేవుని నామానికి వందనాలండి. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, గొప్ప దేవుడా, తండ్రి ప్రభ, మీకే వందనములు స్తోత్రములు తండ్రి. తండ్రి ప్రభ, ఈ ఉదయకాల సమయం నుండి తండ్రి ప్రభ ఇప్పటి వరకు నడిపించిన రీతిలో మీకే వందనములు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. తండ్రి ప్రభ, ఈ ఉదయకాల సమయంలో బాదంపూడి అనే గ్రామాన్ని తండ్రి ప్రభ మమ్మల్ని ఎంచుకున్న రీతిలో మీకే వందనములు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. మా తండ్రి ప్రభ, మా ప్రియులు చెప్పిన విధంగా ప్రతి మాటని తండ్రి ప్రభ మీ మనసులో ముద్రింపజేసుకుని తండ్రి ప్రభ మారు మనసును పొంది తండ్రి ప్రభ నిజమైన దేవుడు ఎవరో తండ్రి ప్రభ మీరు గ్రహించి తండ్రి ప్రభ మారు మనసు పొందవని కోరి ప్రార్థిస్తూ తండ్రి ప్రభ ఈ ఈ ఘనము తండ్రి ప్రభ ఈ యేసయ్యకి ఈ నామం ఈ ఘనమైన ఈ ఘనమైన తండ్రి ప్రభ పరిచర్య యేసు నామంలో తండ్రి ప్రభ అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్,
ఆమేన్.
అందరికీ వందనాలండి.
ఆమేన్. అందరికీ వందనాలు తండ్రి.